హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jasmy Cooking. Today recipe వచ్చేసి మనది ఎగ్ ఫ్రై అండి. బాయిల్ ఎగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లోకి సూపర్. చిన్నపిల్లలు అయితే చాలా బాగా తింటారు. సో ఆ ప్రాసెస్ చూసుకుందామండి. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jasmy Cooking. Today recipe వచ్చేసి ఎగ్ ఫ్రై అండి మనది. సో ఆ ప్రాసెస్ చూసుకుందాం. ఇప్పుడు ఎగ్ ఫ్రై కోసం అండి నేనైతే 6 ఎగ్స్ తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఎగ్స్ని ఇలా చిన్న బాయిల్ ఎగ్స్ అండి ఇవి. చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి ఎగ్ చుట్టూ. అన్నింటికి ఇలా పెట్టుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం ఎగ్ ఫ్రై ప్రాసెస్ చూసుకుందామండి. ఎగ్స్ ఫ్రై చేయడం కోసం ఫస్ట్ ఫ్రై చేస్తున్నామండి. అవి పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎంపుకోవాలండి ఎగ్స్. ఇప్పుడు మనకు వేగిపోయినాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మనం మసాలాలు తీసుకోవాలండి. నూరని మసాలా కొంచెం కొంచెం తీసుకున్నా నేను. సాజీరా, చెక్క, ఇలాచి, లవంగా. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలండి 2-3. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేస్తున్నాండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, పుదీనా వేస్తున్నాండి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం మగ్గేంత వరకు వేపుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకొని 2 మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి ఆనియన్స్ మగ్గేంత వరకు. కొంచెం ఎల్లిపాయలు వేసుకోవాలి, ఒక 10. నెక్స్ట్ ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ అండి. దీన్ని మెత్తగా దంచుకోవాలండి ఎల్లిపాయ. ఈ విధంగా ఎల్లిపాయ కారం సాల్ట్ వేసి దంచుకోవాలండి, మంచిగా మెదిగేలాగా ఎల్లిపాయ.
ఈ విధంగా ఆనియన్స్ మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం దంచుకున్న ఎల్లిపాయ కారం వేసుకోవాలండి. నేను అల్లం వేయలేదండి ఫస్ట్, ఇలా వేస్తే టేస్ట్ ఉంటుందని ఎల్లిపాయ కారం దంచాను. కారం మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలండి. బాయిల్ చేసిన ఎగ్స్ ఇవి వేసి ఒకసారి కలుపుకోవాలండి మంచిగా. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటున్నాను అండి. ఇంకొక స్పూన్ మసాలా అండి, గరం మసాలా. ఇంకొక స్పూన్ కొబ్బరి పొడి అండి. ఈ మూడు వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి, సన్నగా తరుక్కొని. అంతే అండి, ఎగ్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఎగ్ ఫ్రై రెడీ. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలోకి సూపర్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫుల్ వాచ్ అండి, లైక్ అండ్ షేర్ ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.